అఖిల భారత సర్వీసెస్ లో ఉన్నటువంటి వ్యక్తులు గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేసే వాళ్ళు ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా వాళ్ళకి మంచి పేరు వచ్చేది. ఓహో, ఆంధ్రప్రదేశ్ లో పనిచేస్తే సూపర్ వాళ్ళు, దేశంలో ఏ పని చెప్పినా సరే వాళ్ళు చక్కగా చేసుకుపోతారు, అటువంటి కార్యదక్షత అక్కడ వస్తుంది, అక్కడ అటువంటి వర్క్ కల్చర్ అక్కడ ఉందని చెప్పి మంచి పేరు ఉండేది. ఈ గత 5 సంవత్సరాలు చూస్తే మొత్తం మంట కలిసిపోయింది. అయ్యా అఖిల భారత సర్వీసెస్ ఎంత పిచ్చిగా నీచంగా తయారు చేసి అవతల పడేసి ఏ రూలు పాటించకుండా ఏ పద్ధతి పాటించకుండా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసిన ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, నిన్న మధుసూదన్ రెడ్డి గారి వ్యవహారం, ఇప్పుడు మీరు ఏదో చెప్తున్నారు ప్రవీణ్ ప్రకాష్ గారని, ఏంటి కర్మ నాకు అర్థం కాదు. ఐఆర్ఎస్ అధికారులు అక్కడ నుంచి వచ్చి మధుసూదన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఎండీగా టేకప్ చేసి ఇంకా ఇంప్రూవ్ చేయాలా పాడు చేయాలా? ఆయన టేకప్ చేసినప్పుడు 10 లక్షల కనెక్షన్స్ ఉంటే ఇప్పుడు ఆయన దిగిపోయి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయే టైంకి 4 లక్షలుగా 5 లక్షలు పడిపోయింది. అది ఖర్చు ఏమో ఎప్పుడు మొబ్బుగా పెరిగిపోయింది. ఏ ఒక రూపాయి అప్పు లేనిది ఈ రోజు 1250 కోట్లు అప్పు చేశారు. గతంలో 120 మంది ఎంప్లాయీస్ ఉంటే ఇప్పుడేమో 1400 మంది ఎంప్లాయీస్, దానిలో ఒకళ్ళు ఇద్దరే గవర్నమెంట్, మిగతా అంతా కాంట్రాక్ట్, మొత్తం 500 మంది పులివెందుల కడపోళ్ళు అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. మరి డబ్బులు విపరీతంగా కలెక్షన్ తగ్గించేసామని పేరుతో యాక్చువల్ కలెక్షన్ డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులన్నీ ముంబైలో ఉన్నటువంటి వేరే ప్రభుత్వ ఖాతా, ఏ పర్సనల్ ఖాతాలో డబ్బులు మళ్లించే ఆరోపణలు వస్తున్నాయి, ప్రాథమిక విచారణలో వెల్లడవుతున్నాయి. ఏంటి ఐఆర్ఎస్ చేస్తున్న పని? ఐఏఎస్లు, ఐపీఎస్ ఎందుకు ఇంత? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్వతంత్రం వచ్చినప్పుడు అందరూ ఐఏఎస్ అధికారులు వీళ్ళు తీసేద్దామని అంటే ఆయన ఇది అది ఐరన్ షీల్డ్, ఇది ఉండాలని చెప్పి సంస్కరణలు తీసుకొచ్చి ఆ నిలబెట్టినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అటువంటి మంచి వ్యవస్థ, ఇన్ని దశాబ్దాలుగా సక్సెస్ఫుల్ గా వస్తున్న వ్యవస్థ ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ వైఎస్ రాజశేఖర హయాంలో చూసాం. ఆయన పాలనలో ముగిసేసరికి ఐఏఎస్లు, ఐపీఎస్లు జైలుకి వెళ్ళటం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో తండ్రికి మించిన తనయుడు, అతని కన్నా గండు ఆచంట మల్లన్న అని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇంకా పరాకాష్ఠకి చేరిపోయింది. మొత్తం అఖిల భారత సర్వీసులే కాదు, కింద స్థాయిలో కూడా అధికారులు ఏ రకంగా ఏంటి ఫైల్ తడబడిపోవటం ఏంటి, ఒక స్రవంతి సీరియల్ లాగా సినిమా తీస్తే ఏపీ ఫైల్స్ అని సినిమా తీస్తే నెట్ఫ్లిక్స్ లోనో అమెజాన్ లోనో ఒక పెద్ద సీరియల్ తీయచ్చు అన్నట్టుంది. ఎప్పుడు చూసాం సార్. ఓకే, ప్రభుత్వాలు మారినప్పుడు 1-2 శాఖలు సెక్రటేరియట్లు షార్ట్ సర్క్యూట్ అనేది మనం ఎప్పటి నుంచో వింటాం, 1-2 జరుగుతూ ఉంటాయి. ఇలాగ స్రవంతి సీరియల్ లాగా ఆ శాఖ ఈ శాఖ లేదు, pollution control board, forest department, mining, revenue, irrigation, ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఇంత ఇదిగా భ్రష్టు పట్టించేశారు వ్యవస్థలన్నీ. ఇలా అఖిల భారత సర్వీస్ ప్రవీణ్ ప్రకాష్ గారు లాంటి మంచి ఆఫీసర్లు ఏమైపోయారంటే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో బీఆర్ఎస్ పెట్టుకొని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు మీరు అంటున్నారు మళ్ళీ ఆయన ఉపసంహరించుకుంటారని చెప్పేసి. ఏంటి దుస్థితి? ఇది సమంజసం కాదు, ఇది దేశానికి కూడా మంచిది కాదు. ఐఏఎస్, ఐపీఎస్లు సంఘాలు పేర్లు చెప్పుకొని ఉన్నటువంటి సంఘ అధినేతలు కూడా బయటికి రావాలి. మీరు చెప్పాలి ఏం జరుగుతుందో, ఏ రకంగా మీ యొక్క వ్యవస్థని పరిశుభ్రం చేసుకుంటారో, ప్రక్షాళన చేసుకుంటారో చెప్పండి. ఏదో టైంలో ప్రెస్ మీట్ పెట్టేసి ఏదో ప్రభుత్వానికి అనుకూలంగానో ఏదో మాట్లాడటం కాదు. నిజంగా మీరు ఆత్మశోధన, సత్యశోధన చేసుకుని ఏ రకంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పెట్టినటువంటి వ్యవస్థను ఏ రకంగా గౌరవాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు, ఏ రకంగా చేయకూడదు, ఏ రకంగా చేయాలి అనేది ఓపెన్ గా చెప్పాలని చెప్పేసి మీ ఛానల్ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా అసోసియేషన్.